22,33,600 పాస్ పుస్తకాలు పంపిణీ. ప్రభుత్వం రాజముద్రేసి మీ అందరికి పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. బ్యాంకులకు వెళ్తే ఈ రాజముద్రకు నమస్కారం పెట్టుకొని బ్యాంకు వాళ్ళు లోన్లు ఇస్తారు. ఇది మీ హక్కు. గతంలో మీ భూమి మీద ఆ మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో వేసుకొని ఫోటో ఫోజులు పెడితే ప్రతి పుస్తకం మీద రాజముద్ర వేయకుండా ఫోటో ఫోజులు పెట్టారు. బ్యాంకు వాళ్ళు కొన్ని బ్యాంకులు వెళ్తే ఈ చెల్లవయ్య రేపు ప్రభుత్వం మారినప్పుడు ఈ ముఖ్యమంత్రి మారతాడు, రాజముద్ర ఉందంటే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ చెల్లిద్ది అని బ్యాంకు లోన్లు కూడా ఇవ్వలే గత ప్రభుత్వంలో. గత ముఖ్యమంత్రి 5 ఏళ్ల క్రితం మరి ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకొని పాస్ పుస్తకాలు ఇస్తే బ్యాంకుల్లో లోన్లు ఇవ్వలేదు. సొసైటీ బ్యాంకుల్లో కూడా మొరాయించారు. ప్రభుత్వ నేషనల్ బ్యాంకుల్లో ఎక్కడ కూడా పక్కన పెట్టారు. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా మీకు రాజముద్రేసి పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా మీ అందరికీ ఈ ఊళ్ళో 1440 మంది రైతు సోదరులకి ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. రైతు సోదరులందరికీ ఈరోజు పాస్ పుస్తకాలు తీసుకున్న సందర్భంగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి రైతులందరికీ అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఆ వైసీపీ పాలనలో కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు పెట్టి ఎప్పుడు జనాలు కొట్టుకుంటూ ఉంటే పాలకుల గురించి ఆలోచించకుండా ఉంటారు అని కోరుకునేవాళ్ళు. నేను చెప్తున్న వేదిక మీద ఉన్నటువంటి నాయకులకే, ఊళ్ళో పార్టీలకు అతీతంగా ఐకమత్యం మెయింటైన్ చేయండి. ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేసుకోండి, ఏ పార్టీ అభిమాని ఉంటే వేసుకోండి. తర్వాత మాత్రం గ్రామం ఎలా అభివృద్ధి చేయాలా, మన మండలం ఎలా అభివృద్ధి కావాలి, మన నియోజకవర్గం ఎలా అభివృద్ధి కావాలి, గ్రామం యొక్క అభివృద్ధి ఆశయంగా అన్ని పార్టీలు కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా గ్రామవాసులందరికీ పెద్దలందరికీ మనవి చేస్తున్నా. నేను వచ్చినప్పుడు పూలు చల్లటం, కాకర పోతులు బాగా వెలిగిస్తున్నారు. నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీరు చూపించే అభిమానం చాలు, మీరు చూపించే అభిమానం చాలు. ఈరోజు ఎక్కడ కూడా గొడవలు జరుగుతుంటే కంట్రోల్ చేయాలి. గొడవలు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలి, ప్రతి గ్రామం ఆనందంగా ఉండాలి. ఇది మన ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు గారు ఆశయమని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఐకమత్యంగా ఉండి పెత్తనం కోసం పోటీ పడటం కాదు, గ్రామాన్ని అభివృద్ధి చేయటంలో పోటీ పడాలా, మంచి సంస్కారాలు కావాలా, పక్క వాళ్ళని గౌరవించేటువంటి మంచి సాంప్రదాయం కావాలా. చిన్న చిన్న కీసులాట్లు ఇది గ్రామానికి మంచిది కాదని ఈ సందర్భంగా పెద్దలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గ్రామాన్ని ఎలా అభివృద్ధి చెందాలో ఆలోచిస్తే అందరూ తలా ఒక చేస్తే మన ఊరు బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారసత్వ హక్కు, గతంలో కొడుకులకి కూతుర్లకి అన్నదమ్ములు పార్టీషన్ రాసుకుంటే కూడా అయ్యా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టండి, అప్పుడు మేము పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పేవాళ్ళు. అవునా కాదా? గతంలో రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ అన్నదమ్ములు కావాలంటే పంచుకోండి, పార్టీషన్ రాసుకోండి, కానీ రిజిస్టార్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలని చెప్పేవాళ్ళు.